Hi friends, good evening అందరికీ. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సండే ఎలా ఎంజాయ్ చేశారా? అందరూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మటన్ కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాము, ఒకసారి రండి. బాండీ పెట్టుకొని నూనె వేసుకున్నాము. కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, టమాటాలు, కరివేపాకు అన్నీ వేసుకొని వేయించుకున్నాము. వేసుకున్న తర్వాత అల్లం పేస్ట్ వేసుకున్నాము. అల్లం పేస్ట్ కొద్దిగా వేగిన తర్వాత గరం మసాలా వేసుకున్నాము. గరం మసాలా, మిరియాల పొడి, ధనియాల పొడి కొంచెం వేగనీయాలి. కొంచెం వేగిన తర్వాత కాసేపు అలా కలపాలి, నూనె బయటకు వచ్చే వరకు. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఉడకబెట్టిన మటన్ ఉంది, పచ్చిది కాకోకుండా ఉడకబెట్టాము. ఫస్ట్ కుక్కర్లో వేసి రెండు విజిల్స్ రానిచ్చి అది తీసుకొచ్చి గ్రేవీలాగా కావాలనుకుంటేనేమో ఎసరు తీసేయచ్చు పక్కకి, లేదు పులుసుగా కావాలంటే కొంచెం దానిలో ఉడికిన నీళ్ళు ఉంటాయి, వాటర్ తీసుకొని పక్కకు పెట్టుకోవచ్చు. అదంతా మన ఇష్టం అండి. నేనైతే పక్కన పెట్టాను ప్రస్తుతం, వడకట్టి ఉడక అలా వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. వేసిన తర్వాత మటను వేగినాయి మొత్తం, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, అల్లం పేస్ట్, గరం మసాలా బాగా వేగినాయి, బాగా ఎర్రగా వేగినాయి. తీసుకొచ్చి ఉడకబెట్టిన మటను వేసాను దీనిలో. వేసి కాసేపు కొంచెం వేగనిచ్చానండి. వేగనిచ్చిన తర్వాత బాగా వేగిన తర్వాత కూర అంతా ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా వేసుకున్నాం కదా, ఇక లాస్ట్లో కారం వేసుకున్నాము. కారం వేసుకొని కాసేపు ఉడకనిద్దామండి. కాసేపు నూనె బయటకు వచ్చింది చూడండి, చక్కగా ఉడికింది. ఇప్పుడు కారం వేసుకున్నాము. కారం వేసి ఇంకా ఎంత ఐదు నిమిషాలు ఉంచుకున్నాము. మటన్ కూర రెడీ అండి, అయిపోయింది. ఈరోజు మేము బయటికి వెళ్ళామండి. ఇది బయటికి వెళ్ళినప్పుడు తీసిన ఫోటో. ఇవాళంతా బయటనే ఉన్నాము పగలంతా. వేరే స్థలం దగ్గర ఏదో పని ఉండి అందరూ మాట్లాడటానికి రమ్మంటే అక్కడికి వెళ్ళాము, అక్కడే ఉన్నాము. చూడండి, మటను కర్రీ అంతా తయారైపోయింది. మేము ఇలా సరదాగా అలా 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 పొలంకి వెళ్ళి వచ్చాము ఫ్రెండ్స్. Bye all friends.